హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను నాకు ఎంతో ఇష్టమైన పచ్చడి అనమాట. ఎండుమిరపకాయలు, శనగగింజలు, చింతపండు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్గా ఇదిగో జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు వేయించుకోవాలి. తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, శనగగింజలు వేయించి పట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ, కొంచెం ఎల్లిపాయలు అనమాట. రోటి పచ్చడి ఫ్రెండ్స్ చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. నాకు పచ్చడి అన్నింటిలో ఈ పచ్చడి అంటేనే బాగా ఇష్టం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అన్న పచ్చడి అన్న ఒకటే కదా ఫ్రెండ్స్, మేమైతే పచ్చడి అనే అంటాం. ఇదిగోండి కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. పచ్చడికి ఎప్పుడు గల్లులుప్పే వాడతాం ఫ్రెండ్స్ మేము, కల్లుప్పు, సాల్ట్ అయితే వేయమన్నమాట. రోట్లో దంచుకొని పచ్చడి చేసుకుంటే ఆ టేస్ట్ అసలు వేరే లెవెల్ అంతే ఫ్రెండ్స్. చాలా చాలా బాగుండిద్ది. మిక్సీలో పట్టిన పచ్చడి అస్సలు టేస్ట్ ఉండదు. కొంచెం కష్టపడితే టేస్టీ టేస్టీ తినవచ్చు. Anjali palleturu vlogs channel ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫుల్ వీడియోలు పెట్టాను, వీడియోలు అన్నిటికీ సపోర్ట్ చేస్తారని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ మీ రైతు బిడ్డ అంజలిని కూడా సపోర్ట్ చేయండి. మధ్య మధ్యలో కొంచెం గరిటతో తిప్పుతూ దంచుకుంటే త్వరగా త్వరగా నలిగిద్ది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కారపొడి అయితే రెడీ అయిపోయింది, మెత్తగా దంచా. ఇంకా ఈ కొంచెం కొంచెం మనం శనగగింజలు వేసిన తర్వాత నలిగిద్ది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే శనగగింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రోట్లో నలగడం చాలా కష్టం శనగగింజల చట్నీ. పచ్చిమిరపకాయ చట్నీ అయితే తొందరగా నలిగిద్ది, కానీ శనగగింజలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ దంచాలి కదా. ఇప్పుడైతే శనగగింజలు మొత్తం వేసుకొని దంచుకున్నాం. నుంచి కొంచెం తిన్నాం శనగగింజలు, మళ్ళీ తినాలి ఫ్రెండ్స్, మధ్యలో పెత్తనాలు అయ్యి. ఇంక ఇప్పుడైతే ఈ శనగగింజలన్నీ దంచుకున్నాం రోట్లో. ఫ్రెండ్స్, నా చట్నీ నచ్చితే, నా పచ్చడి నచ్చితే ఒక వీడియోకి ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మొత్తం దంచేసుకోవాలన్నమాట. పాతకాలంలో అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు మిక్సీలే ఉండేవి కాదు, రోట్లో దంచుకుంటే ఎంత మధురంగా అమృతం ఉన్నట్టు ఉండేవి పచ్చళ్ళు. ఇప్పుడు ఎన్ని రకాలుగా నూరినా కానీ టేస్ట్ ఏ ఉండవు అనమాట. కాలం కూడా మారిపోయింది ఫ్రెండ్స్.
మా నాన్నగారు చెప్పేవాళ్ళు ఫ్రెండ్స్, మా అమ్మమ్మ మా తాతయ్య ఉన్నప్పుడు మా అమ్మమ్మ నూరేది కాదంట చట్నీ, మా తాతయ్య నూరేవాడంట గోంగూర చట్నీ. గోంగూర కోసుకొచ్చి పచ్చిమిరకాయలు వేయించి ఏమి వేసే పని లేదు, ఉప్పు ఆ మూడు వేసి నూరితే అబ్బాయి అమృతం ఉన్నట్టు ఉండేది అని చెప్తాడు మా నాన్న ఇప్పుడు కూడా. మేము ఏ పచ్చడి చేసినా కానీ మా తాతను మా అయ్య అయ్య అంటారు అప్పట్లో వాళ్ళు. మా అయ్య నూరేటప్పుడు వీళ్ళు అన్నం కట్టుకెళ్ళేవాళ్ళుగా ఫ్రెండ్స్, పనికెళ్ళేటప్పుడు మా నాన్న వాళ్ళు ముద్ద ఇంగునే మూతకొచ్చేదంట పచ్చడి అంతా, ఎంతో టేస్ట్గా ఉండేది. ఇప్పుడు ఎన్ని వేసినా కానీ టేస్ట్ లేదు అంటాడు మా నాన్న. ఏం చేద్దాం ఫ్రెండ్స్, మనుషులు మారిపోయారు, కాలం మారిపోయింది, రుచి మారిపోయింది, అన్నీ మారిపోయింది. ఇదివరకు రోజులు కల్మషం లేని మనుషులు, కల్మషం లేని రోజులు, అందుకే అంత రుచిగా ఉండేవి. ఇప్పుడు మనుషులు నిండా అప్పు, బయట ఒక మాట లోపల ఒక మాట, మనుషులకే ఫుల్ స్వార్థ బుద్ధి పెరిగిపోయింది. కూరగాయలైనా ఏదైనా టేస్ట్ ఎలా ఉంటాయి ఫ్రెండ్స్, ఉండవు, ఎక్కడో ఉంటారు. దగ్గర దగ్గరకి అయితే నలిగిపోయింది ఫ్రెండ్స్ పూర్తిగా. మళ్ళీ ఎప్పుడు నలిగిద్ది అంటే చెప్తాను. దీంట్లో ఇప్పుడు చింతపండు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చింతపండు అయితే ఉడకబెట్టకూడదు, టమాటాలు లేకుండా చింతపండు, శనగగింజలు, ఎండుమిరగాయల చట్నీ ఇది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఇదిగోండి చింతపండు నానబెట్టుకొని పచ్చడిలో వేసేసుకొని వాటర్ పోసుకొని ఇప్పుడు ఇది మొత్తం మళ్ళీ ఒకసారి దంచుకోవాలి. ఇంక ఇప్పుడు నలిగిద్ది అనమాట మెత్తగా, చింతపండు వేసి వాటర్ పోసాం కదా. ఇప్పుడు నూరుకోవచ్చు. ఇప్పుడు వరకు దంచాం కదా, ఇప్పుడు నూరుడు. ఇప్పుడు ఉప్పు సాలదు ఫ్రెండ్స్, ఎండుమిరగాయలు నలగడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాం ఇందాక. ఇప్పుడైతే సరిపోని ఉప్పు వేసుకొని ఒకసారి నూరుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్ ఎల్లిపాయ గర్భం గర్భం వేయాలి. పచ్చిలు ఉన్నాయి ఇట్లా, ఎల్లిపాయలు కూడా సరిగ్గా లేవు, మనం పండించుకుంటే ఏదైనా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎల్లిపాయలు పచ్చడి ఒకసారి తోడుకోవాలి పైకి. యామిని ఇట్లా అమ్మా, నా దగ్గరకు రామ్మ ఒకసారి, ఇట్లా అమ్మా హాయ్ చెప్పమ్మ అటు బావకెళ్ళి తిరిగి ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని. స్కూల్ లేదు ఇవాళ? ఎవరితో చెప్పు, స్కూల్ లేదా? ఎందుకని? ఎందుకని లేదు?
నువ్వు ఎల్లిపాయలను ఉల్లిపాయ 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 వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ శనగింజల చట్నీకి ఉల్లిపాయ టేస్ట్ అనమాట. నేనైతే పెద్ద ఉల్లిపాయ వేస్తున్నా. దగ్గర తీసుకురా, రోట్లో చూపించు. ఇదిగోండి ఉల్లిపాయ ఎల్లిపాయలు వేసుకొని ఆవి అన్నీ దంచుకోవాలి. మెత్తగా నలగకూడదు ఫ్రెండ్స్, కచ్చా బెచ్చా దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కూడా మొత్తం రోట్లోకి వేసేసి ఒకసారి.
మమ్మీ అయిపోయిందా పచ్చడి నూరతం?
అయిపోయింది పండు, ఇంకో అయిపోయింది. ఇప్పుడైతే మనం గిన్నెలో చేసుకుందాం ఫ్రెండ్స్. చట్నీ ఎలా ఉందో నేనైతే చూసి చెప్తాను అనమాట. ఇప్పుడు స్టైల్గా స్పూన్లతో తీయాలంటే నేను తీయలేను ఫ్రెండ్స్. మా స్టైల్లో ఇంక చేతితో దోడటమే చట్నీ అంతా. చక్కగా చూసారు కదా ఎలా చేశాను, మన స్టైల్లో, మన పల్లెటూరు స్టైల్లో శనగ్గింజలు ఎండుమిరపకాయలు పచ్చడి అనమాట. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్ మీకు. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. నా చట్నీ నచ్చితే ఒక లైక్ చేయండి. అంజలి పల్లెటూరు బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please please please. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి చట్నీ అయితే మనకు తెలుసు ఫ్రెండ్స్, రోజు చట్నీలైనా కర్రీలైనా చేసే వాళ్ళకి ఎంత ఉప్పు పట్టిద్ది ఎంత అనేది తెలుసు. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. వాళ్ళ చట్నీతో కుమ్మేసేయాలి అన్నం. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Like and subscribe. Bye bye.